సర్వం జగన్నాథమయం. పూరీ క్షేత్రంలో జరుగుతున్నటువంటి ఉత్సవాలు, ప్రతి ఆషాఢ మాసంలో జరిగే రథోత్సవం, అంగరంగ వైభవమైన రథోత్సవం అది. ఈ సంవత్సరంలో ఈ రథోత్సవానికి చాలా విశేషమైనటువంటి వార్తలు మనం వింటూ ఉన్నాం. పేపర్ నిండా అవే వార్తలు, సోషల్ మీడియాలో అవే వార్తలు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది లోపు, అంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్ లోపు రెండు గదులను తెరిచారు. మూడవ గదిని రెండు వేల పద్దెనిమిదిలో తెరవడానికి ప్రయత్నం చేసినా తెరవలేకపోయారు కొన్ని కారణాల చేత. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఆరు సంవత్సరాల తర్వాత, అంటే టోటల్గా నలభై ఆరు సంవత్సరాల తర్వాత ఈ యొక్క రత్న భాండాగారాన్ని, అనంత పద్మనాభస్వామికి ఎలాగైతే రత్న భాండాగారు ఉండేవో అటువంటి రత్న భాండాగారాలు ఇక్కడ కూడా మనకి ఐదు నుంచి ఆరు గదులుగా ఉన్నట్టుగా మనకి వర్తమానం ఉంది. కాబట్టి ఇక్కడ ఈ రత్న భాండాగారంలో మూడవ గదినే తెరిచారు. ఇప్పుడు ఆ రెండు గదులు తెచ్చి మరి నలభై ఆరేళ్ల క్రితం ఆ రెండు గదులు ఆభరణాలవన్నీ కూడా ఏం చేశారనేది పాలకవర్గ మండలికి తెలుస్తుంది అనుకోండి. ప్రస్తుతంలో ఉన్నటువంటి రత్న ఆ యొక్క పెట్టెలలో ఈ బయట పెట్టెలు నాలుగు పాయింట్ ఐదు పొడవు, రెండు పాయింట్ ఐదు వెడల్పు, రెండు పాయింట్ ఐదు అడుగులు ఉన్నటువంటి పరిణామం, four point five, two point five, two point five అంతటి నిడివినటువంటి దాంట్లో ఏ నలభై ఐదు కిలోలు వంద కిలోల బంగారం ఉండదండి. దాదాపుగా టన్నుల కొద్ది రత్నాభరణాలు ఉంటాయి. అందులో విశేషంగా నాకున్నటువంటి సమాచారం ప్రకారం, అంటే నేను పూరిలో కొంతమంది ద్వారా సేకరించినటువంటి సమాచారం ప్రకారంగా ఇది ఒకటి రెండు గదులలో నిత్యము కూడా స్వామివారికి నిత్య కైంకర్యాల కోసం ఆ అలంకరించేటువంటి ఆభరణ సామాగ్రులే ఉండేవి. కానీ ఇప్పుడు అమ్మవారు సుభద్రాదేవి అయినటువంటి చెల్లెలు గారికి అలంకరణ కోసం, అలాగే శ్రీక్షేత్రంలో నివసించినటువంటి లక్ష్మీదేవి అలంకరణ సామాగ్రి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వర్తమానం. ఆ తదుపరి మనకి బలభద్రుడు, ఆ తదుపరి జగన్నాథుడు, ఆ యొక్క కృష్ణం వందే జగద్గురుం ఆ స్వామివారికి అలంకరింపబడే వస్తువులు చాలా ఉంటాయి. నాకు తెలిసి ఐదు ఆరవ గదులలోనే శంఖచక్రాలు, అలాగే ఆ స్వామివారి యొక్క ధనుర్బాణాలు కూడా అందులో ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఆ స్వామివారికి ఖడ్గము, చక్రము, అలాగే వనమాల, విభూష ధరించిన వాడని ఎక్కడున్నా సరే అలంకారం, అదే విష్ణు అలంకారం అది. కాబట్టి ఇక్కడ జగన్నాథుడికి ఐదో గదులు ఆరో గదుల్లో అటువంటి అభయాస్తాలకి ఉన్నటువంటి వజ్రపు ఉంగరాలు, వజ్రపు అలంకరణ సామాగ్రి, అలాగే శంకుచక్రాలు అప్పుడు ఉండి దొరకవచ్చు. కానీ ప్రస్తుతానికి మాత్రం ఇప్పుడు తెచ్చినటువంటి పెట్టెలలో ఆ రెండు పెట్టెలలో ఏమున్నాయి అని అడిగితే మనకి ఆ యొక్క సుభద్రాదేవి మరియు శ్రీ లక్ష్మీదేవి అమ్మవార్ల యొక్క ఆభరణాలు దాదాపుగా వెయ్యి వెయ్యి టన్ను పైన ఎక్కువ ఉంటాయి. అంటే అంత పెద్ద పెట్టెలలో ఏ పావు తులమో పావు కిలో బంగారం పట్టేది కాదండి. పోనీ మనలాగా ఏదో రెండు ముక్కు పుడకలు రెండు గాజులు కాదండి. అక్కడ అమ్మవారికి అలంకరింపబడే చాలా సామాగ్రి ఉంటుంది. ఆవిడ ధరించేటువంటి చూడామణి, ఆవిడ ధరించేటువంటి శిఖిపించము, ఆవిడ అలంకరించుకున్నటువంటి ముక్కెరలు, అలాగే ఇవి అనేకమైనటువంటి భుజకంఠీరవాలు, బంగారు కడియాలు, బంగారు గాజులు, రత్నభూషణటువంటివి, మణిమయ ఖచ్చితమైనటువంటి ఆభరణాలు ఉండే అవకాశం. నాకు తెలిసి కొన్ని వేల కొలది కేజీల బంగారమే రత్నాభరణాలు పొందుకునే అవకాశం ఉంటుంది. అవి నా నాకు సమాచారం ప్రకారంగా రేపు పదిహేడవ తేదీ జరగబోతున్నటువంటి ఉత్సవం సున్నాభేషో ఉత్సవం తర్వాత తప్పకుండా అమ్మవారి ఈ పెట్టెల్ని తెరవగలిగే అవకాశం నాకున్నటువంటి సమాచారం ప్రకారం పంతొమ్మిదవ తేదీ శుక్రవారం త్రయోదశి రోజు కానీ, లేదా ఇరవై ఒకటవ తేదీ ఆదివారం పౌర్ణిమ రోజు కానీ, లేదా ఇరవై ఐదవ తేదీ పంచమి రోజున ఈ యొక్క పెట్టెలు తెరవగలిగే అవకాశం. అక్కడ కొంతమంది సాన్నిధ్యంలో, కొంతమంది సన్నిధుల్లో అవి తెరిచి ఏమైనా మళ్ళీ రిపేర్ లాంటివి అంటే బాగు చేయాల్సి ఉంటే చేసేసి అప్పుడు తీసుకొచ్చి వాటి లెక్క పెట్టే అవకాశం. ఆ లెక్క పెట్టే సమయం కూడా నాకు తెలిసినంత వరకు మనకి కనీసం ఒక ఇరవై ఐదు మంది కలిసి లెక్క పెడుతున్నప్పుడు నెల రోజులు పట్టవచ్చు అనుకుంటాను నేను. నెల రోజులు పట్టగలిగే అవకాశం ఉంటుంది. కనీసం పదకొండు మంది లెక్క పెట్టినా ఇరవై ఐదు రోజులు ముప్పై రోజులు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి అంతటి విలువైనటువంటివి రెండు మూడు దేశాలలో ఉన్నటువంటి సంపద అంతా కూడా అక్కడే ఉంటుంది. మనకున్నటువంటి పుణ్యక్షేత్రాలు అయోధ్య, మధుర, మాయా, కాశీ, అవంతిక. అసలు మాయాపురి అంటే ఎవరికి తెలియదు. వెస్ట్ బెంగాల్ ఒక దగ్గర ఉంది అది మాయాపురి. ఆ మాయాపురిలో కూడా విశేషమైనటువంటి అమ్మవారి దేవాలయం ఉంది. కాబట్టి ఈ అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వాపర ఇవన్నిట్లలో తప్పకుండా రత్న భాండాగారాలు ఉన్నాయి. మన దేశం మొత్తానికి సరిపడేటువంటి సంపద ఈ యొక్క పుణ్యతీర్థాలలో ఉంటుంది. లోక కళ్యాణం కొరకు మన పెద్దవాళ్ళు, మన చక్రవర్తులు, శివాజీ లాంటి చక్రవర్తులు, మహారాణా ప్రతాప్ లాంటి చక్రవర్తులు, మన యొక్క పూర్వపు రాజులు, సనాతన ధర్మాన్ని కాపాడగలిగేటువంటి రాజులు లోక కళ్యాణం కొరకు ఇటువంటి సంపదని సృష్టించి సంపదని భద్రపరిచారు. ఇటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి సంపద మాత్రమే లోక కళ్యాణం జరుగుతున్న విశేషంతో వాళ్ళు ఈ సంపదని దాచిపెట్టారు. అటువంటి సంపద బయటికి వస్తూ ఉంటుంది. ఇప్పుడు మూడవ గదిలో ఉన్నటువంటి ఉత్సుకత మీకు చెప్పాను నేను. తప్పకుండా అమ్మవారి యొక్క ఆభరణలు మాత్రమే ఉండే అవకాశాలు ఉంటాయి. తదుపరి బలభద్రుడివి, ఆ తదుపరి జగన్నాథుడి యొక్క మనకి ఈ వజ్ర వైఢూర్య కనకపు సింహాసనం కూడా అక్కడ ఉంది, బ్రహ్మాండ సింహాసనం కూడా ఉంది. అటువంటివి కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా ఇక్కడ ఈ యొక్క పెట్టెలో ఊయల కూడా ఉండే అవకాశం. ఎందుకంటే బలభద్రుడు శ్రీకృష్ణుడు అమ్మవారిని ఊయల్లో ఊరేగించినటువంటి మాట కూడా మనకు తెలుసు. కాబట్టి ఊయల లాంటిది కూడా ఇక్కడ ఉండగలిగే అవకాశం ఉన్నట్టుగా మనకి తెలిసినటువంటి విషయాలు ఇవి. అంటే ఊహాగానాలు కాదు, కొంతమందిని మనం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం వల్ల వచ్చినటువంటి స్థితి ఇది. కాబట్టి ఊయల్లో ఆ చెల్లెల్ని వాళ్ళు ఊయల్లో ఊపడం, పిల్లల గ్రోవులు, నెమలి పించాలు ఇవన్నీ కూడా ఈ రత్నపు భాండాగారంలో ఉండగలిగే అవకాశాలు ఖచ్చితంగా కనబడుతున్నాయి. చూద్దాం మరి రేపు వచ్చేటువంటి పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై తేదీలలో తప్పకుండా ఇవి తెరవబడే అవకాశం ఉంటుంది. అటువంటి ఆభరణాల్ని అమ్మవార్లు అలంకరించినప్పుడు ఆ లక్ష్మీదేవిని చూసి ప్రసన్నం మనం పొందవచ్చు. అలాగే సుభద్రాదేవిని మనం ప్రసన్నం చేసుకోవచ్చు, అమ్మవార్ల యొక్క ఆశీర్వచనాన్ని పొందుకోవచ్చు. తప్పకుండా వచ్చే సంవత్సరంలో జగన్నాథుడి యొక్క రథోత్సవంలో నాకు తెలిసినంత వరకు ఇద్దరు మూర్తులు, ఇద్దరు అమ్మలు ఖచ్చితంగా అలంకరణ, వజ్రాలంకరణ భూషితులే మనకు కనబడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంతవరకు వెయిట్ చేద్దాం. సర్వం జగన్నాథమయం, సర్వం జగన్నాథార్పణం. సర్వే జనా సుఖినో భవంతు.